పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగుకు స్వాగతం సుస్వాగతం.
రండి రారండోయ్, రండి రారండోయ్. ఓ తల్లిదండ్రులారా, ఓ గ్రామ పెద్దలారా, ఓ పాలకులారా, అధికారులారా,
యాజమాన్యం వారికి, శశిధర్ గారికి, ఫ్యాకల్టీకి చాలా సంతోషం.
బడి వైపు అడుగులు వేయండి, బడి పిల్లలతో కలిసి సందడి చేయండి.
ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఉంది పిల్లల పర్ఫార్మెన్స్ చూస్తుంటే. వాడు చెప్పేదాకా నాకు పంప్కిన్ గురించి తెలియదు.
మీకిదే సాదర స్వాగతం, సుస్వాగతం.
వాడేడు పంప్కిన్ పర్ఫార్మెన్స్ చూస్తుంటే వాడు చెప్పేదాకా నాకు పంప్కిన్ గురించి తెలియదు.
బడి
వాడేడు పంప్కిన్ ఏడి? ఈ రోజు నుంచి వాడి పేరు పంప్కినే. వాడేదో నితినో నితీషో చెప్పాడు.
భరతమాత ముద్దు
ఇంకో అమ్మాయి మ్యాంగో లాగా క్యూట్గానే ఉంది, నేను తినేస్తానా అంటే అనేసి వెళ్ళిపోయింది అది.
మన ఊరి బడి
ఇంకో అమ్మాయి ఏంది బెంగాల్ టైగర్ అని, బెంగాల్ టైగర్ ఇలా కళ్ళు చూపించింది. చాలా న్యాచురల్గా చాలా బాగా పిల్లలతో ఇంటరాక్ట్ చేయడం వల్ల నా బ్యాటరీ కొంచెం బాగా రీఛార్జ్ అయిపోయింది ఒక 3 నెలల పాటు. ముఖ్యంగా thanks చెప్పుకోవాల్సింది ఏంటంటే మీకు పేరెంట్స్కి. ఇందాక నేను వాళ్ళకి వాళ్ళు వీడియో యాక్ట్ ఛానల్ వాళ్ళకి, ఏసీఎన్ వాళ్ళకి చెప్పినట్టుగా ఆయన వేరే పని మీద ఉన్నాడు, 1000 గుళ్ళ పూజ, చాలా చోట్లకి వెళ్ళాలి. ఈరోజు గురు పూర్ణిమ ప్లస్ రొట్టెల పండుగ, ఈరోజు మెగా పేరెంట్ టీచర్, ఇన్ని కార్యక్రమాల మధ్యలో మీ మీ ఉద్యోగాలను వదులుకొని, అంటే సార్ చెప్తున్నారు సమోసా సూపర్గా ఉండింది, ఇంకో సమోసా కూడా తింటాను సార్ నేను. ఈ పనులన్నీ వదులుకొని రావడం ఎంత కష్టమో, నాకు 53 ఏళ్ళు, ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఉద్యోగం చేసుకుని పాప చదువుకుంటూ నాకు తెలుసు. ఇది మీ ముఖస్థుతి కోసమో లేకపోతే మీ మెప్పు పొందడానికి చెప్పిన విషయం కాదు. రెండవది ఏంటంటే ఒక తల్లిదండ్రులుగా మనకి పిల్లల కోసం ఏదేదో చేయాలనుకుంటాం. అన్ని.